జీవానికి వెళ్ళాలనుకున్న ప్రతి ఒక్కడు ఇవే చెయ్యాలి. పరలోకానికి రావాలనుకున్నవాడు సువార్త పని చేయండి. రోమపత్రిక 2వ అధ్యాయం 6వ వచనం. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిత్తును. ఏమండి, ఏం క్రియలు చేస్తే వాని వాని క్రియల చొప్పున అంటే నువ్వు చేసుకునే ఉద్యోగాలకు ఇవ్వడు దేవుడు ఫలం. నీ కోసం చేసుకున్నావు అవన్నీ. ఉద్యోగము, వ్యాపారము, సంపాదన నీ కోసం చేసుకున్న వాటికి ఇవ్వడు దేవుడు. ఇప్పుడు చెప్తున్నాడు ఏం చేయాలి, తర్వాత మాటలో చెప్తున్నాడు 7వ వచనంలో, సత్క్రియను ఓపికగా చేయుచు. ఏం చేయాలట? సత్క్రియలు. ఏంటి సత్క్రియలు అంటే? సువార్త కార్యక్రమాలు. ఇగో ఇవే సభలు, దేవుడి సువార్త కార్యక్రమాలు. సత్క్రియలు అనేసరికి సువార్త కార్యక్రమాలు, వాక్య సంబంధ, సత్ ప్లస్ క్రియలు. సత్ అంటే సత్యము, సత్యం అనగానే వాక్యము. వాక్య సంబంధమైన క్రియలు చేయండి. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకు వారికి ఆయన నిత్య జీవం ఎవరికి ఇస్తారట? ఈ వచనం ప్రకారం చెప్పండి, ఇప్పుడు ఎవరికి ఇస్తాడు? పని, సువార్త కార్యక్రమాలు ఓపికగా చేసే వాళ్ళకి. మీరు దావీదు ఎందుకు పుట్టాడు? బైబిల్ ప్రకారం బైబిల్ చదువులను అడుగుతాను, దావీదు ఎందుకు పుట్టాడు? దేవుడి కోసం, దేవుడి ఉద్దేశాలు నెరవేర్చడానికి. మోషే ఎందుకు పుట్టాడు? దేవుడి కోసం బ్రతికి ఆ రోజు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉండిపోయిన వాళ్ళందరూ ఇశ్రాయేలీయులందరినీ ఆయన ఏం చేశాడు? విడిపించాడు. చూడండి, వీళ్ళందరి చరిత్రలు ఆలోచిస్తున్నప్పుడు ఒక్కొక్కరు పుట్టుక వెనకాల ఒక్కొక్క పని ఉందా లేదా? అది మరి మీరు నేను అసలు మీరు ఎందుకు పుట్టారంటే ప్రశ్న, మీరు ఎందుకు పుట్టారంటే అసలు సమాధానం ఉందా? ఉంది. అందరితో పాటు పుట్టాం, అందరితో పాటు చదువు, అందరితో పాటు ఉద్యోగాలు, అందరితో పాటు పెళ్లి, అందరితో పాటు పిల్లలు, ఇంకంతే. ఏముంది నీ జీవితంలో దేవుడిది? దేవుడి పాత్ర, లోక సంబంధమైన పాత్రలు పోషించేసావు. మంచి భార్యగా, మంచి భర్తగా, మంచి తండ్రిగా పాత్రలు పోషించావు. దేవుడి కోసం ఏ పాత్ర పోషిస్తున్నావు భూమి మీద? ఏముంది దేవుడి కోసం నువ్వు చేసేవి? సత్క్రియను ఓపికగా చేయువాడికే అక్షయతను, మహిమను వెతుకుని వాడికి ఆయన ఏమిస్తాడట? నిత్య జీవం ఇస్తాడు. పరలోకం చూడాలా? ప్రభు పని చేయి.